ఒక దీపం యొక్క వత్తి పూర్తిగా కాలిపోయిన లేదా మిగిలిపోయిన దాని అర్థం ఏమిటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపం ప్రాణానికి ప్రతీక, జీవాత్మకే కాదు పరమాత్మకి ప్రతిరూపం. అందుకే దేవుడికి పూజ చేసేటప్పుడు ముందుగా దీపం వెలిగిస్తారు. ఆ వెలిగించడాన్ని దీపారాధన అంటారు. దీపం పరబ్రహ్మ స్వరూపం. దేవుణ్ణి ఆరాధించడానికన్నా ముందు ఆ దేవునికి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధిస్తాం. దీపం దేవతల ముఖ్యమైన అగ్ని. అగ్ని వెనకే దేవతలందరూ ఉంటారు. దీనికి పాపాలను ప్రక్షాళన చేసే శక్తి ఉంటుంది. అంతేకాదు, మన ఇంట్లోకి ప్రతికూల శక్తులను ప్రవేశించకుండా సహాయపడి కేవలం సానుకూల శక్తిని ప్రవహింపచేస్తుంది. ఇక దీపం లేని ఇంటిని ప్రాణం లేని శరీరంగా భావిస్తారు. దీపం అంటే వెలుగు, కాంతి, జ్ఞానం, ఆశ, ప్రాణం. దీపం వెలిగించడం అంటే ప్రాణం పోయడమే. అందుకే పుట్టినరోజున దీపాలు వెలిగిస్తారు. ఏ పనైనా కూడా దీపాన్ని వెలిగించే ప్రారంభిస్తారు. దీపాల వెలుగును సరిగ్గా గమనిస్తే నీలం, పసుపు, ఎరుపు రంగులు కనిపిస్తాయి.
ఈ మూడు రంగులు సత్వరాజ సప్తగుణాలకు ప్రతీకలుగా ఉంటాయని వేదాలు చెప్తున్నాయి. ఈ మూడు గుణాలు జగత్తును పాలించే లక్ష్మీ, పార్వతి, సరస్వతి దేవికా పురాణాలు చెప్తున్నాయి. అందుకే హిందువులు దాదాపుగా నిత్యం దీపారాధన చేస్తారు. కొంతమంది ఉదయం, సాయంత్రం తులసి చెట్టు దగ్గర దీపాలు వెలిగిస్తారు. ఇక పవిత్ర మాసాలలో తెల్లవారుజామునే లేచి చన్నీళ్ళ స్నానమాచరించి దీపాలు వెలిగిస్తారు. ఇంతటి ప్రాముఖ్యత దీపానికి ఉంది. అయితే కొన్ని సందర్భాలలో దీపం కుందుల్లో వెలిగించిన వత్తి పూర్తిగా కాలిపోతుంది. ఇటువంటి సమయంలో చాలామంది ఆందోళన చెందుతుంటారు, అపాయం జరుగుతుందని భయపడుతుంటారు. మరి ఇది నిజమేనా? అలా దీపం వత్తి పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది మరియు మధ్యలోనే దీపం మారిపోతే ఏమవుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. దీపంలో ఉన్న నూనె మనలో దాగున్న అనేక దుర్గుణాలకు సంకేతం. అందులోని వత్తి మనలోని అజ్ఞానానికి ప్రతీక. ఎప్పుడైతే మనం భక్తి భావనతో మనలోని దీపాన్ని వెలిగిస్తామో నెమ్మదిగా మనలోని అజ్ఞానం దహిస్తుంది. దుర్గుణాలు అన్నీ మాయమవుతాయి. నిగ్నుడంగా చెప్తుంది దీపం. అందుకే వెలిగే దీపాన్ని జ్ఞానానికి, శక్తికి, కాంతికి సంకేతంగా భావిస్తారు. దీపపు వెలుగు వ్యక్తిలోని అజ్ఞానాన్ని, నిర్లక్ష్యాన్ని పోగొడుతుంది. దీనివల్ల మనం చేపట్టిన పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అంతెందుకు, దీపం వెలిగిస్తే ఎలాగైతే ఇల్లంతా కాంతివంతం అవుతుందో అలాగే దీపపు వెలుగు సమస్త బాధల నుంచి మనకు విముక్తి కలిగిస్తుందని ఓ నమ్మకం. దీపం వెలిగించడం మాత్రమే ముఖ్యం కాదు.
ఏ నూనెతో వెలిగిస్తున్నామని కూడా పరిశీలించాలంటున్నారు శాస్త్రాలు. ఎందుకంటే వీటి ద్వారా కూడా మనం పొందే ఫలితం ఆధారపడి ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. దీపారాధనకు ఆవు నెయ్యి ఉపయోగిస్తే ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. అంతేకాదు ఆరోగ్యం, ప్రశాంతత, ఆనందం లభిస్తాయి. నువ్వుల నూనెతో చేసే దీపారాధన వల్ల మనల్ని వేధించే సమస్యలు, చెడు ప్రభావాలు మనకు దూరమయ్యి కష్టాలు తొలగిపోతాయి. అందుకే శనిగ్రహ శాంతి కోసం ప్రయత్నం చేసేవాళ్ళు నువ్వుల నూనెను ఎక్కువగా ఉపయోగిస్తారు. కీర్తి ప్రతిష్టలు పొందాలనుకునే వారు తమ ఇష్ట దైవాన్ని ఆముదంతో ఆరాధిస్తే మంచిది. ఇంట్లోకి చెడు ప్రవాహాలు తొలగించి శాంతిని నెలకొల్పడానికి పంచదీప నూనెతో దీపారాధన చేయాలి. ఈ దీపారాధన మనలోని చెడు ఆలోచనల్ని దూరం చేయడమే కాదు, ఆరోగ్యం, పేదరికంను కూడా దరిచేరనివ్వదు పెద్దలు చెప్తారు. ఈ నూనెను కొబ్బరి లేదా నువ్వుల నూనె, ఆముదం, వేప నూనె, ఇప్ప నూనె, ఆవు నెయ్యి కలగలిపి తయారు చేస్తారు. దీపం వెలిగించడం మాత్రమే ముఖ్యం కాదు, ఎన్ని ఒత్తులతో వెలిగిస్తున్నామని కూడా పరిశీలించుకోవాలి. ఎందుకంటే వీటి ద్వారా కూడా మనం పొందే ఫలితం ఆధారపడి ఉంటుంది. ఒక వ్యక్తితో దీపం వెలిగించిన వారికి విజయం సిద్ధిస్తుంది. రెండు ఒత్తుల దీపం ఇంట్లో, కుటుంబంలో సామరస్యాన్ని పెంపొందించుతుంది, శాంతిని నెలకొనేలా చేస్తుంది. సంతాన ప్రాప్తి కలగాలంటే మూడు ఒత్తుల దీపంతో దైవాన్ని ఆరాధించాలి. నాలుగు ఒత్తులతో చేసే దీపారాధన వల్ల పేదరికం దూరం అవుతుంది. సంపద సిద్ధించాలంటే ఐదు ఒత్తులతో దీపారాధన చేయడం శ్రేష్టం. ఆరు ఒత్తులతో చేసే దీపారాధన వల్ల విజ్ఞానం ప్రాప్తిస్తుంది. అయితే దీపారాధన ఎలా చేసినా సరే స్వచ్ఛమైన మనస్సుతో, సంపూర్ణ భక్తితో దేవునికి మనల్ని మనం అర్పించుకోవడం అన్నింటికంటే ముఖ్యమైనది శాస్త్రాల మాట. హిందూ ధర్మంలో దీపానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. దీపం వెలిగించకుండా ఏ పూజ ప్రారంభం కాదు. అందుకే దీనిని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. దీపం అగ్నికి చిహ్నంగా సూచిస్తారు. అగ్నికి శుద్ధి చేసే శక్తి ఉంటుంది. అందుకే దీనిని పవిత్రంగా భావిస్తారు. దీపం పూజిస్తారు. హిందూ సంప్రదాయం ప్రకారం దీపం వెలిగించకుండా పూజ పూర్తి కాదు. సకల దేవతలను ప్రసన్నం చేసుకోవడంతో పాటు ఇంటికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాకుండా ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి సౌభాగ్యాలు వెల్లువిరుస్తాయి. దీపం పూర్తిగా కాలిపోతే ఎలాంటి సంకేతాలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఒక వ్యక్తి దీపం వెలిగించాక ఆ దీపం పూర్తిగా కాలిపోతే ఆ వ్యక్తికి పెద్ద కోరిక త్వరగా నెరవేరుతుంది. మరియు శక్తుల నుండి కూడా విముక్తి పొందవచ్చునని శాస్త్రాలు చెప్తున్నాయి. దేవుడి ఆశీస్సులు ఎప్పుడు మీ వెంటే ఉంటాయట. ఒక వ్యక్తి యొక్క దీపం మధ్యలో ఆరిపోతే ఏకాగ్రత మరియు కష్టపడి పనిచేయాలని అర్థం. అప్పుడే భవిష్యత్తులో విజయం సాధిస్తారంట. దీపపు జ్వాలలో వేణు ఆకారం ఏర్పడితే శ్రీకృష్ణుని ప్రేమ ఆశీస్సులు మీపై ఉన్నాయని, త్వరలోనే శుభవార్తలు అందుతాయని అర్థం. భారతీయ సనాతన ధర్మంలో దీపానికి చాలా ప్రాధాన్యత ఉంది. దీపం జ్యోతి పరబ్రహ్మని శాస్త్రం వేదాలలో మొదటి వేదమైనటువంటి ఋగ్వేదంలో మొదటి శ్లోకం అగ్నిదేవత ప్రార్థనతో ప్రారంభమవుతుంది. అందుకనే భారతీయ సనాతన ధర్మంలో ప్రతి కార్యక్రమంలో దీపానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగినది. ఇటువంటి దీపాన్ని త్రిసంధ్యాల వెలిగించాలని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. త్రిసంధ్యలు అంటే సూర్యోదయ సమయంలో ఉన్నటువంటి సమయం, అలాగే మధ్యాహ్న కాలము, అలాగే సంధ్యా సమయం. ఈ మూడు సమయంలో దీపారాధన చేయడం అత్యంత శుభమని మన గ్రంథాలు చెప్తున్నాయి. సాయంకాల సమయంలో వెలిగించే దీపారాధన చాలా ప్రత్యేకమైనది. సూర్యాస్తమయానికి ముందే ఇంటిని శుభ్రపరచుకొని సంధ్యా సమయంలో లక్ష్మీదేవి ప్రవేశించే సమయానికి ఇంటి గుమ్మం బయట తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవిని స్వాగతించడానికి సాయంత్రం దీపాలను వెలిగిస్తారు. లక్ష్మీ స్థానంగా చెప్పబడే వాటిల్లో దీపం కూడా ఒకటి. అందుకే దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి నిత్యం కొలుస్తారు. ఏ ఇంటిలో దీపాలు సమృద్ధిగా వెలుగుతాయో ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి ప్రవేశిస్తుందని ఋగ్వేదం చెప్తుంది. దీపలక్ష్మిగా దీపాన్ని పూజిస్తారు. ఎవరింట్లో ఎల్లప్పుడూ దీపాలు వెలుగుతూ ఉంటాయో వారి నిజమైన ఐశ్వర్యవంతులని పురోహితులు అంటున్నారు. అసలు ఇంట్లో దీపం వెలిగించడం వల్ల సైన్స్ పరంగా, ఆధ్యాత్మిక పరంగా కలిగే లాభాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపాలను వెలిగించడం వల్ల వాతావరణంలో అయస్కాంత మార్పులను ఉత్పత్తి చేస్తుంది. ఇలా ఉత్పత్తి అవ్వడం వల్ల విద్యుత్ అయస్కాంత తరంగాలు
కొన్ని గంటల వరకు అలాగే ఉంటాయి. ఫలితంగా రక్త కణాలు ఉత్తేజమవుతాయి. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే అది వాతావరణాన్ని మెరుగుపరుస్తుంది, కాలుష్యాన్ని కూడా తగ్గిస్తుంది. దీపాలను వెలిగించడం వెనుక మరో శాస్త్రీయ కారణం కూడా ఉంది. స్వచ్ఛమైన దేశీయ నెయ్యి ఇంట్లో ప్రతికూల శక్తులను, ఇంట్లో ఉండే బ్యాక్టీరియాని కూడా తొలగిస్తుంది. మరో విషయం ఏమిటంటే దీపం ఆరిపోయిన తర్వాత
అగ్ని సకల జీవరాశుల మనుగడకు కాంతిని అందిస్తుంది. అగ్ని ముందు కాసేపు కూర్చోవడం వల్ల అగ్నితత్వం, నీటితో స్నానం చేయడం వల్ల జలతత్వం, నేల మీద నడుస్తూ ఉండడం వల్ల పృథ్వీత్వం, మంచి గాలిని పీల్చడం వల్ల
వాయుతత్వం శుద్ధి అవుతాయి. తద్వారా అప్పుడు ఇవన్నీ బ్యాలెన్స్గా పనిచేస్తాయి. దీంతో మనం ఆరోగ్యంగా ఉంటాం. అందుకనే దీపాలు పెట్టడానికి ఆధ్యాత్మిక పరంగా అంతటి ప్రాముఖ్యత ఇచ్చారు. ఏ ఇంట్లో అయితే రోజు దీపం వెలుగుతూ ఉంటుందో వారి ఇల్లు పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. దీంతో ఆ ఇంట్లో ఉన్నవారు హాయిగా ప్రశాంతంగా జీవనం సాగించగలుగుతారని హిందూ గ్రంథాలు చెప్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.